విశాఖ జిల్లా గాజువాక కాపుతుంగ్లం గ్రామంలో గల సర్వే నెంబర్ ఎనభై ఒకటి బై మూడు విస్తీర్ణంలో గల నలభై సెంట్ల భూమి రెండు వర్గాల మధ్య విభేదాన్ని రాజేసింది. ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు గాజువాక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదులు చేసుకున్నారు. కాపుతుంగ్లం గ్రామానికి చెందిన కరుణం దేవుడమ్మ మాట్లాడుతూ, మా స్వాధీనంలో ఉన్న నలభై సెంట్ల భూమిని పుల్లారెడ్డి రమాదేవి, యుగేందర్ రెడ్డి స్థానిక కార్పొరేటర్ సహాయంతో నూట యాభై మంది రౌడీలు మారునాయుధాలతో కత్తులు గొడ్డళ్లు పట్టుకుని అర్ధరాత్రి సమయంలో మా స్థలంలోకి దౌర్జన్యంగా వచ్చి సీసీ కెమెరాలు, కంటైనర్లు, మొక్కలను ధ్వంసం చేశారని తెలిపారు. అర్ధరాత్రి సమయంలో దాడి చేసిన సీసీ ఫుటేజ్ ను గాజువాక పోలీసులకు చూపించమని తెలిపారు. గాజువాక పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎటువంటి ఉపయోగం లేదని ప్రేక్షక పాత్ర పోషించారని అన్నారు. స్థానికులు స్థానిక నాయకులు నగర కమిషనర్ కలుగజేసుకొని మా దయ చూపి వారిపై కేసులు నమోదు చేసి మా భూమిని మాకు చట్టపరంగా ఇప్పించాలని కోరారు. మరోపక్క రమాదేవి వర్గీయులు మాట్లాడుతూ న్యాయస్థానానికి లోబడి చట్టపరంగా మా భూమిలో మేము పనులు చేసుకుంటున్నామని తెలిపారు.
చూసి నేను నా గుండె తలకెళ్ళిపోయి మాట్లాడలేకపోతున్నాను.
మారణం ఆయుధాలతో
కింద మీద కూడా పీకి సొట్టిపోనాడు బాబు. కాకి గోవింద్ రెడ్డి అరవై తొమ్మిదో వార్డు కార్పొరేటర్. ఆ సైట్ మా నాన్నగారు బాబు, మా నాన్నగారు నాకు రాశారు బాబు.
పంతొమ్మిది వందల యాభై
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా? ఇప్పుడు
నాకు నా సైట్ కావాలి బాబు. నా సైట్లో మళ్ళీ ఆక్రమించేస్తున్నాడు. రాత్రి అన్ని తీసినాడు, పొద్దున్నేసి ఇప్పుడు పోలు వేసినందుకు రెడీ అయిపోయాను. నేను వెళ్తే నన్ను కొట్టమన్నారు, దౌర్జన్యం చేసినారు. రాత్రి కూడా మా ఆడవాళ్ళు మగవాళ్ళు మాకు ఎంతమందో రాలేదు సాయం. నా కొడుకులు అందుబాటులో లేరు, మా కోడళ్ళు నేనే వెళ్ళాము. వాళ్ళ మీద కూడా చెయ్యేసి తోసినారు. రౌడీలు తీసుకొచ్చాడు బాబు, ఎక్కడి నుంచి తెచ్చినాడో తెలదు. పోలీసులు కూడా అక్కడే ఉన్నారు, వాళ్ళు కూడా ఏమీ చేయలేదు. పక్కన నిలబడి ఫోన్లు మాట్లాడుకుంటారు. మా మనవరాల దగ్గర మాట్లాడబోతే ఫోను రికార్డింగ్ చేయబోతే తీసేసుకున్నారు ఫోను. ఆ ఫోన్ ఏమో మళ్ళీ మాకు పిలిచి ఇచ్చినారు అంట.
సోముల బల్లిని సోముల దగ్గర తాళపరెడ్డి శ్రీరాములు గారు కొనుక్కున్నారు. శ్రీరాములు గారు కూతురు కర్ణం దేవుడమ్మ. ఆవిడకి స్వాధీనం అయిన తర్వాత ఆయన కానీ ఆయన పిల్లలు కానీ ఆయన భర్త కానీ ఎవరికీ అమ్మలేదు ఆ సైట్ని. అది మా ఆధ్వర్యంలోనే ఉంది. కంటైనర్లు, షెడ్డు, బోరు అన్నీ వేసుకొని మేము సాగులో ఉన్నాము. మొక్కలు కూడా పెంచుకుంటున్నాం అందులోని. కానీ రాత్రి రాత్రి మీద రాత్రి పది గంటలు దాటిన తర్వాత, చీకటి పడిన తర్వాత సాయంత్రం ఆరు గంటల నుంచి ఉన్నారు. మేము వెళ్ళాము అక్కడికి. పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు. మీరు ఇక్కడ ఎందుకున్నారంటే మేము మామూలుగా వచ్చామన్నారు. భోజనం చేసి వెళ్ళిపోయి వాళ్ళ మమ్మల్ని వెళ్ళిపోమంటే మేము వెళ్ళమన్నాం. వాళ్ళు వెళ్తాను మేము వెళ్తామంటే మేము భోజనం చేసి వెళ్ళిపోతామని చెప్పి పోలీసులు పంపించారు ఫస్ట్ వచ్చిన ఇద్దరిని.
తర్వాత వాళ్ళేమో భోంచేసి ఒకేసారి పది గంటలు కరెక్ట్గా చీకటి పడింది. అందరూ పొలుమని యాభై మంది బయట నుంచి, అప్పటి వరకు ఇరవై మంది ఉండేవాళ్ళు, పది దాటిన వెంటనే యాభై మంది రెండు వేల మీద తెచ్చి దగ్గర దగ్గర రెండు వందల మంది, రెండు వేల అప్పటి వరకు ఇరవై ముప్పై మంది ఉన్నవారు ఒకేసారి రెండు వేల మీద రెండు వందల మంది వచ్చి మారణాయుధాలు, సుత్తులు, పలుగులు అన్నీ పట్టుకొని బేభత్సం, ఏదో సినిమాలో చూపిస్తారు కదండి రౌడీజాలు, సినిమాలు చూపించారు మాకు. ఈ పోలీసులు ఈ పోలీసులు అందరూ వచ్చారు, ఎనిమిది మంది పది మంది పోలీసులు వచ్చారు.
సినిమాలాగా చేశారు బాబు.
కానీ ఎందుకు ఒక్కరు కూడా ఆగు అని అనలేదు. వాళ్ళు చేసుకుంటే సినిమా చూసి వీళ్ళు కూడా సినిమా చూసి వీళ్ళు చేసేదానికి దూరంగా ఒక ఐదు ఆరు కిలో మీటర్లు దూరంగా వెళ్ళిపోయి ఫోన్లు మాట్లాడుకుంటున్నారు.
అలాగమని అనలేదు.
చాలా భయపడి మా మీద కూడా ఆ దౌర్జన్యం చేశారు.
వాళ్ళు ఎందుకు చేశారు అసలు మీరు?
రెడ్డి చేశారండి. ఆయన అరవై తొమ్మిదో వార్డు ఇప్పుడు అధికారంలో ఉన్న కార్పొరేటర్. ఆయన ఆయనకి చాలా అలవాటు ఎప్పటి నుంచో. నాకు ఇప్పుడు పెళ్ళై పదిహేను సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఆ ఊర్లో ఆయన భూ కబ్జాలు, ప్రభుత్వ ఆస్తులు కూడా ఆయన స్వాధీనం పరుచుకున్నాడు. అట్ల కోసం కూడా మేము ఎంక్వైరీలు పెట్టాము, కానీ ఎవరూ యాక్షన్ తీసుకోలేదు. డబ్బుకు లొంగిపోయారు.
స్థలం మీదంటున్నారు పంతొమ్మిది వందల యాభై.
పంతొమ్మిది వందల యాభై ఐదులో బల్లిని సోముల దగ్గర తాల్పరేటి శ్రీరాములు కొన్నారు. అది ఆయన కూతురికి వీలునామా ప్రకారం అందచేశారు. అది మేము ఎవరికి అమ్మలేదు. అంటే అది కర్ణం దేవుడు మా అత్తగారు, వాళ్ళ కొడుకులు కానీ భర్త కానీ ఆవిడ కానీ ఎవరికి అమ్మలేదు. కానీ అమ్మిన ఆ తర్వాత బల్లిని తాతారావు అని వేరే పేరు వచ్చింది. వాళ్ళ ద్వారా అతని ద్వారా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని ఫేక్ డాక్యుమెంట్లు తీసుకొచ్చారు.
ఇప్పుడు పల్లారెడ్డి
ఏం సంబంధం? ఆయన భర్త కూడా ఈ అందులో ఇప్పుడు ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించిన దాంట్లో ఆయన భర్త కూడా ఉన్నాడు. ఆయన ఇప్పుడు లేరు, ప్రస్తుతానికి ఆయన చనిపోయారు. అందుకని ఆవిడ వస్తుంది. అంటే మా అత్తగారు మా అత్తగారు వారసత్వంగా వచ్చిందండి.
నేను కొన్నిదే కదండి, నా చెట్టు ఉందేటి.
మా అత్తగారికి వాళ్ళ తండ్రి నుంచి వారసత్వంగా వచ్చింది.
అంటే వాళ్ళ తండ్రి గారు కొను కొనుగోలు చేశారా?
వాళ్ళ తండ్రి గారు కొనుగోలు చేశారు.
వాళ్ళ తండ్రి గారు కొనుగోలు చేశారు.
తాను బల్లిని సోముల దగ్గర కొనుగోలు చేశారు వాళ్ళ తండ్రి గారు.
ఇప్పుడు బల్లెం సోములు వాళ్ళకి అమ్మారని చెప్తున్నారా?
ఆ శ్రీ సోముల దగ్గర పేరుంది. ఆ బల్లిన సోముల పేరు దగ్గర బల్లిన తాతారావు పేరు చేసి అక్కడి నుంచి వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్ తీసుకొచ్చారు.
అది రెండు వేల పదమూడులో.
కోర్టు కేసు ఎవరి ఉంది? కోర్టు కేసు ఎవరు అంటే మీరు మీరు
కోర్టు గోవిందరెడ్డి ఆయన ఇంకొక నలుగురికి అమ్మారు. వాళ్ళ పేరు రమ పుల్లారెడ్డి రమాదేవి, యోగేందర్ రెడ్డి అని ఇంకొక నలుగురు పేర్లు ఉన్నాయి అందులో. వాళ్ళకి మాకు ఉంది. ఇది కోర్టులో జరుగుతుంది, వాయిదాలు ఇంకా వెళ్తున్నాయి.
ఇందులో కాకి గోవిందరావు సంబంధం ఏంటి?
కానీ కాకి గోవిందరెడ్డితో
గోవిందరెడ్డి దగ్గర ఈ నలుగురు పర్సన్ కొనుగోలు చేశారు.
బల్లిన తాతారావు దగ్గర నుంచి కాకి గోవిందరెడ్డి, కాకి గోవిందరెడ్డి దగ్గర నుంచి ఈ పర్సన్స్
కాకి గోవిందరావు అమ్మేశాడా వాళ్ళకి?
వాళ్ళకి అమ్మారు.
ఇప్పుడు గొడవ మీకును పుల్లారెడ్డి రమాదేవికి గొడవ అంటే కాకి గోవిందరావు
రమాదేవి అని
గోవిందరెడ్డి రాత్రి.
పేరు.
కార్పొరేటర్ ఆయన కార్పొరేటర్ బలం ఉన్నందువల్ల సపోర్ట్ చే కోట్ల ఆస్తి అక్రమంగా సంపాదించిన కోట్ల ఆస్తి ఉంది, డబ్బు వెదజల్లుతూ సపోర్ట్ చేస్తున్నారు.
అధికారంలో కొంటున్నారు.
అసలు న్యాయస్థానానికి ఎవరు వెళ్ళారు హైకోర్టు?
ఎలా అయింది?
సాయంత్రం ఇంజక్షన్ ఆర్డర్ నిన్న రద్దు చేసి నెక్స్ట్ మంత్ ఇరవై రెండుకి వాయిదా ఇచ్చింది.
అంతే తప్ప వాళ్ళ పొజిషన్లోకి రమ్మని ఇవ్వలేదు.
రమ్మని ఇవ్వలేదు.
రమ్మని అనలేదు బాబు.
వాయిదా పడేశారు ఇరవై రెండుకి.
కానీ రాత్రి పది గంటలకి కానీ పోలీసులు అందరూ కూడా వచ్చి చూస్తూ ఉన్నారు, కానీ ఎవరు యాక్షన్ తీసుకోలేదు.
వీడియో గేమ్లు ఆడుకుంటున్నారు, వీడియో గేమ్లు ఆడుకుంటారు.
వెళ్ళినా సరే కంప్లైంట్ తీసుకోలేదు వాళ్ళు. మేము తీసుకోము అని చెప్పేశారు మొహం మీద. అదే అదే కంప్లైంట్ వాళ్ళు ఇస్తే మా మమ్మల్ని ఫోన్ చేసి మీరు రండి, మీకు స్టేట్మెంట్ ఇవ్వాలి మీరు అని చెప్పి మాకు ఫోన్ చేసి పిలుస్తున్నారు.
పోలీసులు చాలా హెరాస్మెంట్ చేస్తారు.
అది
చెప్పు.
నన్ను పిలిచాడు, మా పిల్లలు మా
సామాన్య ప్రజలకు ఎవరు కష్టం వచ్చినా పోలీస్ స్టేషన్కి వెళ్తాం, సా మాకు రక్షణ కల్పించండి, సాయం చేయండి, న్యాయం చేయమని న్యాయస్థానానికి వెళ్తాం, సాయం చేయమని పోలీస్ స్టేషన్కి వెళ్తాం. ఫస్ట్ పోలీస్ స్టేషన్ అందుబాటులో ఉన్నది, పోలీస్ స్టేషన్ దాటి న్యాయస్థానానికి వెళ్తాం.
రాత్రి జరిగిన గొడవల్లో ఏమన్నా ఇరు వర్గాలకు
పోవడానికి మేము ఉన్నది ఆడవాళ్ళు వెళ్ళాం, మా మా హస్బెండ్ లేరు.
మిమ్మల్ని మీ మీద దాడి చేశారా?
దాడి చేశారు వాళ్ళు.
దాడి చేశారు.
వాళ్ళు ఎంతమంది అండి, యాభై మంది పైన గొడ్డలు పట్టుకొని ఉన్నారు. రెండు వందల మంది వ్యాన్లతో అప్పటికప్పుడు దిగారు. దండుపాలెం బ్యాచ్ వాళ్ళు ఇంకో జిరాక్స్ కాపీ, చిన్న పెద్ద ఆడ మగ ఏం తేడా లేదు వాళ్ళకి.
కోనహరి దౌర్జన్యం చేశారు.
వాళ్ళకి వీడియో ప్రూఫ్లు, ఫోటో ప్రూఫ్లు అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా పోలీసులు ఏమీ పట్టించుకోలేదు.
మీ మీద దాడి చేసిన వీడియోస్ ఉన్నాయి కదండి, అవి చూడలేదు.
ఉన్నాయి,
చేసి పంపండి.
గోవిందరెడ్డి దగ్గరుండే చేశాడు బాబు,
సీసీటీవీ వీడియోస్ ఉన్నది ఉన్నాయి అంటే.
ఇవన్నీ ఆయన చేశాడు.
ఆయనే చేయించాడు.